హుజురాబాద్ నియోజకవర్గంలోని వీణవంక మండలానికి చెందినటువంటి చల్లూరు గ్రామ ముస్లిం పెద్దలు మరియు మస్జిదే ఖూబా మస్జిద్ జామా మస్జిద్ సదర్ గార్ల ఆధ్వర్యంలో నేడు యూత్ కాంగ్రెస్ హుజురాబాద్ నియోజకవర్గ కార్యనిర్వాహక అధ్యక్షునిగా ఎన్నికైన సందర్భంగా వారు నన్ను ఆహ్వానించి నన్ను గుర్తించి వారు ఒక ఘన సత్కారం చేయడం జరిగింది.
నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇటీవల నియామకమైన మొహమ్మద్ సజ్జద్ ను శుక్రవారం వీణవంక మండలంలోని చల్లూరు గ్రామ మైనార్టీ సోదరులు పూలమాల శాలువలతో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు మాట్లాడుతూ కష్టపడ్డ కాంగ్రెస్ కార్యకర్తలకు ముఖ్యంగా మైనార్టీలకు కాంగ్రెస్ పార్టీ గుర్తింపునిస్తుంది అనడంలో నిదర్శనం సజ్జత్ అని, భవిష్యత్తులో మరిన్ని పదవులు పొంది మైనార్టీలకు మంచి గుర్తింపు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో కబా మస్జిద్ సదర్ సాహెబ్ ఎండి కమరుద్దీన్, జామా మస్జిద్ సదర్ సాహెబ్ ఎండి జాఫర్ సాహెబ్, ఇమామ్లు ముఫ్తీ జుబైర్ అన్సారీ, మౌషిన్ అలాం, మునిరుద్దీన్, ముస్తాక్ మహమ్మద్, మస్జిద్ కమిటీ సభ్యులు ముస్తాక్, నకి నకిముద్దీన్, జిలానీ, ఫకీర్ పాషా సాహెబ్, రషీద్ బాబా, జావీద్, దౌలత్, రఫీక్, తౌసిఫ్, ఫెరోస్, షాబుద్దీన్, సైదుల్లా, మదీన్, అఖిల్ పాషా, నిస్సార్, జమీల్, మౌసిన్, ఆజం తదితరులు ఘనంగా సన్మానించడం జరిగింది.
వారికి కాంగ్రెస్ పార్టీ మరియు హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి వరదల ప్రణవబాబు గారి నాయకత్వంలో యూత్ కాంగ్రెస్ నాయకులంతా కూడా ఈ చల్లూరు మరియు వీణవంక మండల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వారి వారి సమస్యలను తెలుసుకొని గుర్తించి ప్రజా పాలనలో వారందరికీ కూడా ప్రజా పాలన ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి చూపించడం కోసం అహర్నిశలు కృషి చేస్తామని చెప్పేసి ఈ హుజురాబాద్ నియోజకవర్గంలోని వీణవంక మండలానికి చెందినటువంటి చల్లూరు గ్రామ ముస్లిం పెద్దలు మరియు మస్జిదే ఖూబా మస్జిద్ జామా మస్జిద్ సదర్ గార్ల ఆధ్వర్యంలో నేడు యూత్ కాంగ్రెస్ హుజురాబాద్ నియోజకవర్గ కార్యనిర్వాహక అధ్యక్షునిగా ఎన్నికైన సందర్భంగా వారు నన్ను ఆహ్వానించి నన్ను గుర్తించి వారు ఒక ఘన సత్కారం చేయడం జరిగింది. వారికి కాంగ్రెస్ పార్టీ మరియు హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి వడదల ప్రణబాబు గారి నాయకత్వంలో యూత్ కాంగ్రెస్ నాయకులమంతా కూడా ఈ చల్లూరు మరియు వీణవంక మండల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వారి వారి సమస్యలను తెలుసుకొని గుర్తించి ప్రజా పాలనలో వారందరికీ కూడా ప్రజా పాలన ఏ విధంగా ఉంటుందో అని చెప్పేసి చూపించడం కోసం అహర్నిశలు కృషి చేస్తామని చెప్పేసి ఈ సన్మానానికి నన్ను పిలిచి ఇంత పెద్ద ఎత్తున నాకు అభిమానాన్ని చాటిన ప్రతి ఒక్క ముస్లిం సోదరులకి ప్రతి ఒక్కరికి అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.